ఈ నక్కీరుడు ఒక రాజుగారి సభలో ఒక ఆస్థాన విద్వాంసుడు. ఆ ఆస్థానాన్ని ఆ రాజ్యంలోనే ఒక శివాలయంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అనమాట. ఆ బ్రాహ్మణుడు ప్రతి నిత్యం కూడా ఆయనకు తోచిన విధంగా అర్చన చేస్తూ ఉండేవాడు. ఆయన ఏమి తినేవాడో ఆయనకి శివలింగ స్వామి గారు కూడా అదే పెట్టేవాడు, శ్రీ పరమేశ్వరునికి అదే పెట్టి చాలా సంతోషంగా జీవనాన్ని కొనసాగించాడు. ఒక రోజున ఆ గ్రామం అంతా కూడా విపరీతమైనటువంటి కరువు వచ్చిందనమాట. అందరూ కూడా మూటా ముళ్ళే సర్దుకుని అందరూ వెళ్ళిపోతున్నారు. శివాలయంలోకి వచ్చారనమాట. శివాలయం దగ్గరికి వచ్చి, అయ్యగారు మీరు కూడా కరువు వచ్చింది కదా, మనం కూడా ఈ గ్రామాన్ని పెట్టి వదిలి వెళ్ళిపోదామంటే, మీరు వెళ్తే వెళ్ళండి నాయన, నాకు మాత్రం ఇదే గ్రామంలో పని ఉంది, నేను మాత్రం ఇక్కడే ఉంటాను అని చెప్పారనమాట. మీకు ఈ గ్రామంలో పని ఏమిటంటే, ఇంతకాలం మిమ్మల్ని రక్షించినటువంటి వాడు ఎవరు? పరమేశ్వరుడు. నన్ను రక్షించింది ఆయనే. నేను వెళ్ళిపోతే ఆయన ఏకాకి కాదు, ఏకాకిగా ఒంటరిగా ఉండిపోడు ఆయన. ఆయనకు మాత్రం భోజనం ఎవరు పెడతారు? నేను కాదు పెట్టేది. కనుక ఆయనకు భోజనం పెట్టేదే నేను, నాకు ఉంటే పెడతాను, మరి ఆయనకి ఎవరు పెడతారు అని శివలింగం మీద ప్రేమతో ఆయన భక్తితో ఆయన ఉండిపోయాడు అనమాట. ఉండిపోయాడు. ఉండిపోయి కొన్ని రోజులు గడిచింది. కరువు ఇంకా విపరీతం అవుతుంది. ధనమా ఎక్కడ ఊర్లో ఏ గ్రామస్తుడు లేడు. గ్రామం అంతా ఖాళీ అయిపోయిందనమాట. ఖాళీ అయిపోయేసరికి బాధపడుతున్నాడు. అప్పుడు శివలింగంలోంచి పరమేశ్వరుడు ఒక మాట వినబడ్డాయి అనమాట. ఎందుకు బాధపడుతున్నావు? సంపద లేదనా? నన్ను నమ్ముకున్నట్టు ఉన్నావు కదా, నీకు సంపద ఎలాగైనా సరే నేను కురిపిస్తాను, ఇదిగో అని చెప్పి శివలింగంలోంచి ఒక కాగితపు తాళపత్రం వచ్చిందనమాట. తాళపత్రం వచ్చి ఆయన చేతికి అందించింది. ఏమిటి ఇదంటే దాని మీద అమ్మవారి కురులు సహజ సుగంధముతో ఉన్నటువంటి ఒక కవిత్వం రాసి ఇచ్చాడనమాట. ఇది ఏం చేయమంటావు స్వామి అంటే, ఇది తీసుకెళ్ళి ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజుగారి దగ్గర ఆస్థానంలో చదువు, ఈ కవిత్వానికి ఆయన రాజుగారు ఉప్పొంగిపోయి నీకు కానుకలు ఇస్తాడని చెప్పారనమాట. కానుకలు ఇస్తాడా? సరే మహానుభావం అని చెప్పి అది తీసుకెళ్ళి ఆ రాజుగారి సభలోకి వెళ్ళారు. ఏమిటి ఏం కోరికంటే, అయ్యా నేను ఒక చిన్న కవిని, లేదా ఒక పద్యం వినిపిద్దామని నేను రాజుగారి దగ్గరికి వచ్చాను, రాజుగారి దగ్గర అనుమతిస్తానని చెప్పారు. సరే సభ మధ్యలో ఉన్నారు. ఆయన ఆ కవిత్వాన్ని చదివి వినిపించారనమాట. అందులో ఉండే అంతరార్థం ఏమిటయ్యా అంటే, అమ్మవారి కేశపాశములు సహజ సుగంధముతో ఉండినవి అనేటువంటి శ్లోకాన్ని ఆయన చదివారనమాట. ఈ రాజుగారి ఆస్థానంలోనే నక్కీరుడు అనబడే ఒక విద్వాంసుడు ఉన్నాడు. ఏమి, అమ్మవారి కేశపాశములు సహజ సుగంధంతో ఉంటాయా, నువ్వు వెళ్ళి వాసన చూసావేమిటయ్యా అని అడిగాడనమాట. సభ మొత్తం అంతా కూడా ఆయన చూసి నవ్విందనమాట. నవ్వేసరికి ఈయనకు అవమాన భారంగా ఉందన్నమాట. అసలు ఈ కవిత్వం నువ్వు రాసిందేనా? ఎవరి దగ్గర రాసింది నువ్వు దొంగతనం చేసి తీసుకొచ్చావా? నిజంగా సహజ సుగంధం ఉంటే ఎలా ఉంటుందో చెప్పు, నువ్వేమి చూసినట్టు వాడివి కాదు, ఎలా ఉంటుంది? ఈ పద్యానికి అసలు అర్థమే లేదు, తీసుకువెళ్ళిపో అని చెప్పారనమాట. సరే ఆయన అవమాన భారంతో దీనికి అర్థం చెప్పలేదు, ఆయన రాసింది కాదుగా, పరమేశ్వరుడు రాసిచ్చాడు. సరే రాసిచ్చాడు కనుక అవమాన భారంతో వచ్చాడు. మళ్ళీ ఊరిని పోయి వదిలిపెట్టి వెళ్ళిపోయి నాకు ఇంత అవమానం చేశాడు పరమేశ్వరుడు అని చెప్పి సరే, ఈయన వచ్చినటువంటి తర్వాత మరలా దేవాలయం తలుపులు తీశాడు. తెల్లవారు అభిషేకం చేయాలి కదా, ఇంకా ఉక్రోషం తట్టుకోలేక అమ్మ చూడండి చక్కగా సరిగ్గా తాన్నగారికి అమ్మగారికి ఏదైనా పిల్లవాడికి మార్కులు తక్కువ వచ్చినాయి అనుకోండి, అప్పుడే అమ్మ కోపం ఉంటే పిల్ల జడేస్తూ మీ నాన్నకేమో పట్టదు, అంతా నా మీద భారం వేస్తూ ఉంటారు. ఆయనేమో ఊర్లో ఉద్యోగాలను తిరుగుతూ ఉంటాడు, ఇదంతా నీ ఉద్యోగాలు నీ యొక్క చదువు బాధ్యత అంతా నాకెక్కడని చెప్పి జుట్టు గట్టిగా లాగేస్తూ ఉంటుంది కోపంతో. అలాగే ఈయన కూడా పరమేశ్వరుని కోపం ఏం చేస్తాడంటే నమ సోమాయ చ రుద్రాయ నమ స్థాంబరాయ చ అరుణాయ నమ శంగాయ చ పశుపతయ చ అనేవి కోపంతో మంత్రాలు చదువుతూ శివలింగానికి అభిషేకం చేస్తున్నాడు అనమాట. అభిషేకం చేస్తూ ఉండేసరికి ఇదేమిటబ్బా ఇంత కోపంగా ఉన్నాడు, ఏ ఎక్కడ విచిత్రం, ఏమయ్యా ఏం జరిగిందంటే, ఏం జరిగిందా అనుకు మాకు, నీకు తెలుసు కదా సర్వజ్ఞుడు నువ్వు, తెలియకుండానే నువ్వు ఇటువంటి పద్యం రాసిచ్చావా? నక్కీరుడు నన్ను అందరి ముందు అవమానించాడు, అమ్మవారి కేశపాశము సహజ సుగంధం ఉంటుందట, ఎక్కడ ఏది చూపించమన్నాడు, నేనేం చెప్పను, నువ్వు రాసిచ్చింది అయితే అది నాకే దానికి అర్థమా అర్థమా నాకేం తెలుసు అయ్యా, పైగా నువ్వేమో వాసన చూసి వచ్చావని చెప్పి నన్ను అందరిలో అవమానించాడు ఆ నక్కీరుడు అని చెప్పాడు అనమాట. ఎవరు నక్కీరుడా? సరే నేను చూద్దాను పదా అని చెప్పి ఆ కాగితం ముక్క తీసుకుని ఈయన కూడా ఒక బ్రాహ్మణ కవిత్వలాగా అవతారం ధరించి ఆయన వెళ్ళాడు అనమాట. ఎవరయ్యా ఈయన చెప్పినటువంటి కవిత్వంలో తప్పులు పట్టింది నాకు చెప్పమని, ఇందులో పదదోషం ఉందా లేదా భావదోషం ఉందా అంటే ఎవరయ్యా చెప్పి మళ్ళీ నక్కీరుడే లేచి నిలబడ్డాడు అనమాట. ఏమయ్యా అందులో ఆ సహజ సుగంధంతో అమ్మవారి కురులు ఉంటాయని చెప్పి రాశారు, ఎవరు చూసినటువంటి వాడు ఎలా ఉంటాయి? ఏ స్త్రీకైనా సరే స్నానం చేయకపో 10 రోజులు 15 రోజులు తల స్నానం చేయకపోతే వాసన కొట్టి అందులోంచి చిన్న చిన్న కీటకాలు లాంటివి, పేళ్ళు లాంటివి, ఈపులు లాంటివి పడతాయి. సహజ సుగంధం ఎలా ఉంటుందయ్యా, వెర్రి మాటలు కాకపోతే నువ్వు చెప్పాడనమాట. సరే నువ్వు చూసావని ఈ బ్రాహ్మణుడు కదా ప్రశ్నించావు నువ్వు, నేను చూసినటువంటి వాడిని, నేను పరమేశ్వరుని అని చెప్పడానికి ఆయన ఎవ్వరికీ కనపడకుండా నక్కీరుడికి మాత్రం ఒక మూడవ కన్ను చూపించాడు అనమాట. మూడవ నేనే పరమేశ్వరుడిని అని చెప్పడానికి. కానీ అహంకారం అక్కడ కూడా పనిచేసింది నక్కీరుడికి. నీకు మూడవ కన్ను కాదు ఒళ్ళంతా కళ్ళు చేసి చూపించినా సరే ఈ పద్యం మాత్రం తప్పే అని చెప్పాడు అనమాట. ఓరి వెర్రివాడ, నేను చెప్తున్నా సరే నువ్వు అహంకారం వదిలిపెట్టలేవు కాబట్టి కుష్ఠవ్యాధి గ్రస్తుడు కా అని చెప్పి ఆయన శపించాడు పరమేశ్వరుడు నక్కీరుడిని. శపించేసరికి వెంటనే ఆయన కుష్ఠవ్యాధి వచ్చింది. అప్పుడు అహంకారం మొత్తం తగ్గి అప్పుడు పాదాల మీద పడ్డాడు అనమాట. పరమేశ్వర నన్ను క్షమించవయ్యా, మీరెవరో తెలిసినా కూడా నా అహంకార గర్వం చేత నేను తప్పు చేశాను. అమ్మవారి కేశపాసములు సహజ సుగంధముతోనే ఉంటాయి అని చెప్పి నాకు అర్థమైంది. కానీ అహంకారం వదిలిపెట్టలేక ఈ మహానుభావుడు చెప్పినట్టు కవిత్వాన్ని నేను తప్పు పట్టాను, నన్ను క్షమించవయ్యా అంటే నీకు కైలాస దర్శనం చేస్తే తప్ప నీకు మరలా ఈ యొక్క శాప విమోచన ఉండదని చెప్పాడు. కైలాస పర్వత ప్రాంతం నీనాల కుష్టు వేరుతో అని చెప్పి ఆయన బాధపడుతున్నాడు. ఈలోపు ఎవరి దారం వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట.
ఆయన పాకుతూ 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 కొంత రోజులకి ఆయన వేళ్ళు ఊడిపోయాయి అనమాట. కుష్ఠవ్యాధి వచ్చి వేళ్ళు ఊడిపోయేంత కుష్ఠవ్యాధి అనమాట. ఇంకా బాధపడలేక కాళహస్తి క్షేత్రానికి వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎదురుపడి, ఏమో ఇలా పాకుతున్నావు, కాళ్ళు చేతులు కూడా పోయే స్థితి వచ్చింది నీకంటే, స్వామి మీరెవరో నాకు తెలియదు, పరమేశ్వరుడు నాకు కైలాస దర్శనం చేయమన్నాడు కదా అంటే, ఓరి వెర్రివాడా, పరమేశ్వరుడు మా నాన్నగారు చెప్పిందంటే దక్షిణ కైలాసం కాదు, దక్షిణ కైలాసం ఈ యొక్క కాళహస్తి క్షేత్రం, కాళహస్తి క్షేత్రానికి వెళ్ళి నువ్వు దర్శనం చేసుకుంటే నీ కుష్ఠవ్యాధి పోతుందిరా నాయన అని చెప్పి మా నాన్నగారు చెప్పిన దాంట్లో అంతరార్థం. కాబట్టి కాళహస్తి శిఖరాన్ని చూసి నువ్వు స్వామివారి యొక్క దర్శనం చేయి, కాళహస్తీశ్వరి దర్శనం చేయి, నీ కుష్ఠవ్యాధి పరిపూర్ణంగా నిర్మూలన అవుతుంది అని చెప్పి ఆ రోజు చెప్పారనమాట. అలాగే ఆయన నక్కీరుడు కూడా దర్శనం చేశారు. అహంకారం మొత్తం అంతా పోయింది. ఈయనలో పోయి ఆయన మహాజ్ఞానవంతుడై పరమేశ్వరుడి మీద అనేక స్తోత్రాలు రచించారనమాట. కాబట్టి అమ్మవారి ఆవిడ యొక్క కేశములంటే అంతటి సౌందర్యవతులు. పైగా జుట్టు, ఆవిడ కబరీ బంధం మీద ఎన్ని పేర్లు ఉంటాయో ఆవిడకి. ఎందుకంటే జడ పేరు మీద ఎవ్వరికి కూడా జడ మీద పేరు కలిగినటువంటి స్త్రీలు ఎవరు ఉండరు అనమాట. కానీ అమ్మవారికి మాత్రం సహజ కుంతలాంబ, నీలకుంతలాంబ, సువర్ణ కుంతలాంబ అనేటువంటి పేర్లు, ఆ పేర్లు మహాప్రసిద్ధమైనటువంటి క్షేత్రాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి అంత పెద్ద పెద్ద మహాక్షేత్రములు ఆ యొక్క తమిళనాడు కూడా విశేషమైనటువంటి జ్ఞానాన్ని చూపించే క్షేత్రములు అన్నమాట. పైగా ప్రత్యేకించి ఏ రూపంలో ఉన్నా, ఎక్కడ ఏ స్వరూపంలో ఉన్నా కూడా ఆవిడ అమ్మే అనమాట. శ్రీమాత్రే నమః అని చెప్పుకున్నాం కదండి మనం. మనకు ప్రత్యేకించి గ్రామ దేవతలు అని చెప్తూ ఉంటారు. గ్రామ దేవతలు ఎంతోమంది ఉంటారు. ప్రతి గ్రామానికి కూడా ఆవిడ గ్రామ దేవతగా నిలబడుతుంది అనమాట.